ఈ వీడియో విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. మేము స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్ని కొనాలని లేదా అమ్మాలని చెప్పడం లేదు. ఇన్వెస్ట్మెంట్ కోసం సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్ను సంప్రదించండి. స్టాక్ మార్కెట్లో మనం సిగ్నల్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ చూస్తాం కదా. అవి చూస్తే కొన్ని రోజులు అప్ ట్రెండ్లో ఉంటాయి, కొన్ని రోజులు సడన్గా ఫాల్ అవుతాయి. ఇలాంటి మూమెంట్స్ని అర్లీగా ఐడెంటిఫై చేయడం పాసిబులా? అవును, పాసిబుల్. కానీ దానికి మనం చార్ట్ని డీప్గా అబ్జర్వ్ చేయాలి. ఈ ఎంటైర్ ప్రాసెస్ని మనం టెక్నికల్ అనాలిసిస్ అంటాం. ఇది ట్రేడర్స్ యూస్ చేసే most powerful technique. Technical analysis సింపుల్గా చెప్పాలంటే స్టాక్ ప్రైస్ పాస్ట్లో ఎలా మూవ్ అయింది, ఫ్యూచర్లో ఎలా మూవ్ అవ్వచ్చు అని గెస్ చేయడం. ఇది math formulas, patterns, indicators base చేసుకుని మార్కెట్లో ఎంట్రీ, ఎగ్జిట్, స్టాప్ లాస్ పాయింట్స్ని ప్లాన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఎగ్జాంపుల్కి ఒక స్టాక్ కంటిన్యూస్లీ 5 డేస్ ఫాల్ అయింది, బట్ లాస్ట్ డే లో వాల్యూమ్స్తో క్లోజ్ అయింది అంటే టెక్నికల్ అనలిస్ట్ గెస్ చేయగలడు నెక్స్ట్ మూమెంట్ రివర్సల్ ఛాన్స్ ఉందని. ఇలా ట్రేడర్స్కి షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్ కోసం టెక్నికల్ అనాలిసిస్ హెల్ప్ చేస్తుంది. ఇది మనకు 3 మెయిన్ పాయింట్స్ క్లియర్ చేస్తుంది. మొదట ఎప్పుడు బై చేయాలి, రెండవది ఎప్పుడు సెల్ చేయాలి, మూడవది ఎంతవరకు రిస్క్ తీసుకోవాలి. ఇది కంపెనీ గురించి కాదు, న్యూస్ గురించి కాదు, ప్రైస్ బిహేవియర్ గురించి. ప్రైస్లో రిఫ్లెక్ట్ అయిన క్రౌడ్ సైకాలజీని చూపిస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. ఉదాహరణకు మీరు ఫారిన్ కంట్రీకి వెకేషన్కి వెళ్ళారనుకోండి. అక్కడ ఫుడ్ స్ట్రీట్లో చాలా స్టాల్స్ ఉన్నాయి, బట్ మీకు లాంగ్వేజ్ తెలియదు. ఈ సిచ్యువేషన్లో డిన్నర్ కోసం బెస్ట్ ప్లేస్ ఎలా చూస్ చేస్తారు? ఇక్కడ 2 ఆప్షన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఆప్షన్ 1, మీరు స్టాల్ దగ్గర వెళ్ళారు, ఇంగ్రీడియంట్స్ చూశారు, టేస్ట్ చేశారు, కంపేర్ చేసి అప్పుడు డిసైడ్ చేస్తారు. ఇది ఫండమెంటల్ అనాలిసిస్ లాంటి మెథడ్. మీరు పర్సనలీ ఇక్కడ రీసెర్చ్ చేస్తారు, టైం ఎక్కువ పడుతుంది, కానీ డీప్ అండర్స్టాండింగ్ వస్తుంది. ఇక ఆప్షన్ 2 చూస్తే మీరు క్రౌడ్ అబ్జర్వ్ చేస్తారు. ఏ స్టాల్ దగ్గర ఎక్కువ కస్టమర్స్ ఉన్నారో అక్కడే ఫుడ్ ఆర్డర్ చేస్తారు. ఎందుకంటే క్రౌడ్ ఎక్కడ ఉందో ఫుడ్ అక్కడ మంచిదని అజంప్షన్. ఇది టెక్నికల్ అనాలిసిస్ లాంటి మెథడ్. స్టాక్ మార్కెట్లో కూడా ఇదే లాజిక్. క్రౌడ్ అంటే ట్రేడర్స్. మార్కెట్ పార్టిసిపెంట్స్ ఎక్కడ బై చేస్తున్నారు, ఎక్కడ సెల్ చేస్తున్నారు అనే ప్యాటర్న్ చార్ట్లో కనిపిస్తుంది. టెక్నికల్ అనలిస్ట్ క్రౌడ్ బిహేవియర్ని అబ్జర్వ్ చేసి ప్రైస్ మూమెంట్ బేస్ చేసుకొని డెసిషన్ తీసుకుంటాడు. ఇప్పుడు మనకు ఒక డౌట్ వస్తుంది, టెక్నికల్ అనాలిసిస్ బెటరా, ఫండమెంటల్ బెటరా? యాక్చువల్లీ రెండు ఇంపార్టెంట్, కానీ purpose different. Long term investors fundamental అనాలిసిస్ని use చేస్తారు. కంపెనీ పర్ఫార్మెన్స్, అర్నింగ్స్, బిజినెస్ ఫ్యూచర్ని చూస్తారు. Short term traders technical analysis use చేస్తారు.
చార్ట్స్, ప్యాటర్న్స్, ట్రెండ్ లైన్స్ని చూస్తారు. ఒక స్మార్ట్ ట్రేడర్ రెండు మెథడ్స్ని కంబైన్ చేస్తే ఎంట్రీ, ఎగ్జిట్ టైమింగ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ చేస్తాడు. ఎగ్జాంపుల్కి ఫండమెంటల్ అనలిస్ట్ ఒక గుడ్ కంపెనీ ఐడెంటిఫై చేస్తాడు. టెక్నికల్ అనలిస్ట్ అదే కంపెనీలో రైట్ టైం ఎంట్రీ అండ్ ఎగ్జిట్ని ఐడెంటిఫై చేస్తాడు. ఈ రెండూ కలిసినప్పుడే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. చాలామంది బిగినర్స్ టెక్నికల్ అనాలిసిస్ని షార్ట్కట్లా చూస్తారు. చార్ట్లో ఒక ప్యాటర్న్ కనిపించింది అంటే నెక్స్ట్ డే ప్రాఫిట్ వస్తుంది అనుకుంటారు. కానీ ట్రూత్ ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ ఒక డిసిప్లిన్, ఒక ప్రాక్టీస్ బేస్డ్ స్కిల్. ఇది ఇన్స్టెంట్ మనీ సిస్టమ్ కాదు. ఇది పేషెన్స్, కన్సిస్టెన్సీతో నేర్చుకోవాలి. చార్ట్స్ని కరెక్ట్గా ఇంటర్ప్రెట్ చేయాలి, సిగ్నల్స్ని కన్ఫర్మ్ చేయాలి, స్టాప్ లాస్ని ఫాలో చేయాలి. అలా కన్సిస్టెంట్గా చేస్తే మాత్రమే ప్రాఫిట్స్ సస్టైన్ అవుతాయి. ఒక టెక్నికల్ ట్రేడర్ గోల్ ఏంటంటే బిగ్ ప్రాఫిట్స్ కాకుండా స్మాల్ బట్ ఫ్రీక్వెంట్ ప్రాఫిట్స్ కోసం ఎదురు చూస్తారు. మార్కెట్స్లో చిన్న చిన్న సక్సెస్ఫుల్ ట్రేడ్స్ ఫ్రీక్వెంట్గా చేసిన end of the month decent returns వస్తాయి. Continuous short term wins are better than random big profit. అదే successful technical trader mind set. So సింపుల్గా చెప్పాలంటే technical analysis price and volume base చేసుకుని మార్కెట్లో ఎంట్రీస్ అండ్ ఎగ్జిట్స్ ప్లాన్స్ చేయడం అనే ఆర్ట్. ఇది ట్రేడర్స్కి మార్కెట్ డైరెక్షన్ గురించి క్లారిటీ ఇస్తుంది, రిస్క్ కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అండ్ మార్కెట్ సైకాలజీని అండర్స్టాండ్ చేయడానికి స్ట్రాంగ్ బేస్ ఇస్తుంది. చార్ట్స్లో ప్యాటర్న్ కనిపించడం అంటే మార్కెట్లో ఎమోషన్స్ కనిపించడం లాంటిది. టెక్నికల్ అనలిస్ట్ జాబ్ ఏంటంటే ఆ ఎమోషన్స్ని డీకోడ్ చేయడం. సో ఫ్రెండ్స్, ఇది technical analysis basic introduction. Next వీడియోలో మనం టెక్నికల్ అనాలిసిస్కి బేస్ అయ్యే 3 కోర్ అజంప్షన్స్ గురించి చూద్దాం. Markets discount everything, price moves in trends and history repeats itself. ఈ 3 ప్రిన్సిపల్స్ మనకి చార్ట్ రీడింగ్లో స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Because next క్లాస్లో మనం టెక్నికల్ అనాలిసిస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం. Thank you అండి. Thank you very much.